ఉక్రెయిన్ని ఒప్పందం ముగ్గులోకి దింపేసింది america. రష్యా ukrain కొట్టుకుంటుంటే చివరికి లాభం americaకి దక్కింది. యుద్ధ విరమణ చేయాల్సిందే అని పట్టుబట్టి ukrain గనులపై పాగా వేయడంలో america success అయింది. దీంతో రష్యా ukrain యుద్ధంలో కీలక మలుపు ఏర్పడింది. ఇప్పుడు ఆ దేశంలో అరుదైన ఖనిజ సంపదపై అగ్రరాజ్యానికి హక్కులు వచ్చేశాయి. అరుదైన ఖనిజాల ఉత్పత్తిలో చైనా వాటా 90%. ప్రపంచ దేశాలన్నీ చైనా పైనే ఆధారపడ్డాయి. కానీ ఇప్పుడు జరుగుతున్న టారిఫ్ వార్లో చైనా వీటి ఎగుమతులను నిలిపివేసింది. ఇలాంటి టైంలో ukrain americaకు మంచి ప్రత్యామ్నాయంగా మారింది. ఈ ఒప్పందం americaకు భారీ స్థాయిలో లబ్ధి చేకూర్చింది. గత కొంతకాలంగా యుద్ధం ఆపడానికి ప్రయత్నిస్తూ ఉక్రెయిన్పై ఒత్తిడి తెస్తున్న ట్రంప్ ఇప్పుడు ఈ ఒప్పందంతో కాస్త చల్లబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ట్రంప్ వచ్చినప్పటి నుండి ఉక్రెయిన్తో ఈ ఖనిజాలపై చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అయితే america వన్ సైడెడ్గా కండిషన్లు పెట్టిందంటూ జెలెన్స్కీ ఒప్పందం చేసుకోలేదు. అయినా ట్రంప్ వెనక్కి తగ్గలేదు. చివరికి ukrain దిగిరాక తప్పలేదు. వాటికన్లో ట్రంప్ జెలెన్స్కీ సమావేశమైన మరుసటి రోజే ఈ ఒప్పందం కుదిరినట్టు ప్రకటించారు. ఈ ఒప్పందంలో కేవలం ఖనిజ వనరులే కాకుండా ఇంధన, సహజ వాయువులు కూడా ఉన్నాయి. ఈ ఒప్పందం ఫలితంగా ఉక్రెయిన్కు నిరంతరం america సైనిక సాయం అందుతుందని భావిస్తున్నారు. ఈ మధ్య ట్రంప్ ఉక్రెయిన్కి ఇన్నేళ్లుగా సాయం చేసిన $350 బిలియన్ వెనక్కి చెల్లించాలని డిమాండ్ చేశాడు. ఇప్పుడు ఆ మాటని పక్కన పెట్టి ఖనిజాలను తవ్వుకునే పనిలో పడనుంది america.